అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పెన్షన్ తీసుకునే వారికి షాకింగ్ న్యూస్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరిదాకా చూడండి. మూడు షాకింగ్ విషయాలు ఉన్నాయి. ఆ వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని లైక్ చేయట్లేదు, చూసి వెళ్ళిపోతున్నారు. దయచేసి వీడియోని లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళు చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి. యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ కనబడతాయి. ఓకే, చూడండి, ఏపీలో పెన్షన్ తీసుకునే వారికి ప్రభుత్వం అయితే కీలక షాకింగ్ న్యూస్ చెప్పడం జరిగింది. ఒకరోజు ముందుగానే పంపిణీ అయితే చేయబోతున్నారు. డిసెంబర్ ఒకటి ఆదివారం రావడంతో ఒకరోజు ముందుగానే నవంబర్ ముప్పైన పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. మరోవైపు ప్రతి నెల కొందరు పెన్షన్ తీసుకోలేకపోతున్నారు. అందుకే ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇక మూడు నెలలకు ఒకసారి పెన్షన్ తీసుకునేలాగా వెసులుబాటు కల్పించింది. అంటే నెలగా రెండు నెలలు వరుసగా తీసుకోకపోతే మూడో నెలలు కలిపి మొత్తం పన్నెండు వేలు ఇస్తారు. అంతేకాదు, ఒకవేళ పెన్షన్దారుడు చనిపోతే ఆ నెలలో మరుసటి నెల నుంచి ఆయన భార్యకు వితంతు పెన్షన్ ఇస్తారు. గతంలో కూడా సెప్టెంబర్ ఒకటి ఆదివారం రావడంతో ఆగస్టు ముప్పై ఒకటిని పెన్షన్ పంపిణీ చేశారు. ఈ సంగతి కూడా అందరికీ తెలిసిందే. దీన్నే కొనసాగిస్తున్నారు. డిసెంబర్ నెలకు సంబంధించి కూడా అదే ఆదేశాలు అయితే ఉన్నాయి. నవంబర్ ముప్పైన అయితే ఈ పెన్షన్ల పంపిణీ అయితే చేస్తారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన లబ్ధిదారుల సంఖ్య మేరకు ప్రభుత్వం పెన్షన్ డబ్బులను బ్యాంక్ ఖాతాలో జమ చేస్తుంది. ఈ నెల ఇరవై తొమ్మిదిన అయితే సచివాలయ సిబ్బంది విత్డ్రా చేసి ముప్పై తేదీన పంపిణీ అయితే చేస్తారు. అర్హత ఉంటే చాలు, ప్రతి ఒక్కరికి పెన్షన్ అందిస్తామని చెప్తుంది ప్రభుత్వం. కానీ కొత్తగా పెన్షన్ దరఖాస్తు చేసుకునేందుకు కూడా అవకాశం ఉంది. జనవరి నుంచి కొత్త పెన్షన్లకు ప్రభుత్వం అందజేయాలని చూస్తుంది. అయితే వరుసగా మూడు నెలల పాటు లబ్ధి పొందిన వారికి శాశ్వత వలసదారులు ఉంటే వాళ్ళకైతే రద్దు చేస్తున్నారు. ఇదే అనమాట షాకింగ్ న్యూస్. ఎవరైతే శాశ్వతంగా వలస వెళ్ళిపోతారో, అంటే వేరే ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఉంటున్నారో, ఓన్లీ ఇక్కడికి వస్తున్నారు పెన్షన్ కోసం, వాళ్ళకైతే నిలిపేయడం జరిగిద్ది. అలాగే మూడు నెలల లోపు ఉన్న వాళ్ళు ఒకసారి పునరుద్ధ ఒకసారి అయితే దాన్ని అయితే మరలా దాన్ని పునరుద్ధరించుకోవాలి. అప్పుడు మాత్రం వారికి పెన్షన్ ఇవ్వడం జరిగింది. వారికి బకాయిలు అందజేయకుండా ప్రభుత్వం అనుమతించేలాగైతే అవకాశాలు ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ఖచ్చితంగా ఏ నెల పెన్షన్ ఆ నెలలో తీసుకోవాలి, నాలుగైదు రోజుల్లో తీసుకునేవారు. ఆ తర్వాత లబ్ధిదారులు సచివాలయకు వెళ్ళి డబ్బులు ఇచ్చేవారు. అంతేకాకుండా రెండు నెలలు వరుసగా పెన్షన్ తీసుకుని రద్దు చేసేసేవారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం లబ్ధిదారులకు వరుసగా రెండు నెలలు కాకుండా ఇస్తుంది, మూడో నెలలకు కల్పిస్తుంది. అయితే పెన్షన్ తీసుకునే లబ్ధిదారులు చనిపోతే భార్యకు కూడా ఇవ్వాలని రూల్ పెట్టడం జరిగింది. అయితే శాశ్వతంగా దూరంగా వెళ్ళిన వాళ్ళకి, అలాగే పునరుద్ధరించుకోలేని వాళ్ళకి ఇలాగ రద్దు చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.